హలో ఫ్రెండ్స్, ఇప్పుడే ఎవరో ఒక ఒక వీడియో పెట్టారు. ఏం పెట్టి అడిగారంటే, మాకు సొంత ఇల్లు రావటం లేదు అనని. సొంత ఇల్లు రావాలి అని అంటే ఇంకో అతను ఫోన్ చేసి చెప్పాడు, నాకు మోషన్ రాదమ్మా అన్నాడు. హాస్పిటల్కి వెళ్ళి నేను ఇనిమా తీసుకోవాలి, ఒక నరం ఏదో అడ్డొస్తుంది, ఆ నరాన్ని ఇలా అంటే తప్పలేదు, నేను వారంలో రెండుసార్లు అపోలో హాస్పిటల్కి వచ్చి ఇనిమా తీసుకొని పోతాను, నాకు మోషన్ రాదు అన్నాను. నీకు ఎంతమంది పిల్లలంటే ఇద్దరు పిల్లలు అన్నాను. పిల్లలకి ఏం చేస్తున్నారు నాన్న అంటే, ఒక పిల్లగానికి పైల్స్ క్యాన్సర్, ఇంకో పిల్లగానికి పైల్స్ ప్రాబ్లంతో ఇంకేదో ప్రాబ్లం చెప్పాడు. సరే మీ నాన్న ఏం చేస్తాడు నాన్న అన్న. పక్షవాతం వచ్చి మా నాన్న కాలు చేయడం అయిపోయి ఉన్న చోటనే టాయిలెట్కి పోతాడు అన్నాను. మరి మీ మీ ఇంతమంది ఇలా ఉంటే మీకు సంపాదన ఎలా వచ్చింది అని అడిగాను. సంపాదన ఎలా వచ్చిందంటే, ఎవరింట్లోనో ఉండి మేము ఆ ఇల్లును దొబ్బేసుకున్నాము, కొట్లాడి మేము మా మాదిగా చేసుకున్నాం. ఎప్పుడైతే ఆ ఇల్లును వీళ్ళు దొబ్బేసుకొని అద్దెకుండి సొంత ఇల్లులాగా ఉండి అనుభవించినప్పుడు ఏడు తరాల వరకు వాళ్లకు మూలాధార చక్రము క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే మూలాధార చక్రం అనేది భూమికి సంబంధించింది. ఆ ఇంటి ఓనరు ఎంత బాధపడ్డాడో, ఎంత ఏడ్చాడో, ఎన్నేళ్ళు నరకం అనుభవించాడో ఆ ఇల్లు వీళ్ళు దొబ్బేసుకున్న తర్వాత రెంట్ కట్టకుండా ఇబ్బంది కలిగించడము, కిరాయి ఉండి కిరాయిలు ఖాళీ చేయకపోవడము, తర్వాత కిటికీలు దర్వాజాలు పలగొట్టడము, వాకిలు ఊడ్చుకోకపోవడము, ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఈ విశ్వం అనుకుంటుందన్నమాట, వీళ్ళకి చాలా నెగ్లిజెన్స్ అని, వాళ్ళకి సొంత ఇల్లు రాదు నాన్న. ఇందాక ఇలాంటివి రెండు మూడు వీడియోల్లో కూడా నేను చెప్పాను. అట్లాగా మనం చేసే పని వేరే వాళ్ళు ఎవరో వచ్చి మనకు చెప్పక్కర్లేదు, మనము చేసే పనే మన చక్రాలు క్లోజ్ అయిపోతాయి. మన లైఫ్లో ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు మనుషులు. ఇవాళ ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్న మనుషులు వాళ్ళు చెబుతున్నది వాళ్ళు చేసుకున్న కర్మనే వాళ్ళు అనుభవిస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే అద్దె ఇంట్లో ఉంటే ఓనర్స్ని సతాయించకూడదు, ఆ ఇంటిని హీనంగా చూడకూడదు. ఆ ఇల్లును ఒక దేవాలయంలాగా ఓనర్కి కావలసిన డబ్బు చెల్లించి వాళ్ళతో ప్రేమగా ఉండే ఒక కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటే సొంత ఇల్లు మీకు వస్తుంది. మీ మూలాధార చక్రం యాక్టివేషన్గా ఉంటుంది, మూలాధార చక్రం యాక్టివ్గా పనిచేస్తుంది. అదే విశ్వ రహస్యం.